నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. జూన్ ఇరవయవ తేదీ గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అంతర్జాతీయ శరణార్థుల దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒకటి నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు. తిథి శుక్ల త్రయోదశి ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం అనురాధ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం సాధ్యం రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి శుభం. కరణం తైతుల ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునః పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఆరు గంటల నలభై ఒకటి నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. జూన్ ఇరవైవ తేదీ గురువారము. ఈ రోజు పిల్లలకు అన్నప్రాసన, వ్యవసాయదారులకు, వ్యాపారాలకు మంచిది. నమస్కారం.